Devara విడుదల సందర్భంగా ఏపీలోని మల్టీప్లెక్స్ స్క్రీన్లలో నూట ముప్పై ఐదు, సింగిల్ స్క్రీన్ థియేటర్లో నూట పది రూపాయల నుంచి అరవై వరకు పెంచుకునే వెసులుబాటు ఇచ్చింది ప్రభుత్వం. సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ అర్ధరాత్రి తర్వాత అంటే ఇరవై ఏడు తెల్లవారుజాము నుంచి బెనిఫిట్ షోలకు, ఆ తర్వాత తొమ్మిది రోజుల పాటు రోజుకు ఐదు ఆటలు వేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అనుమతించింది. దేవరాకు ఏపీ ప్రభుత్వం ఆంక్షలు పెట్టలేదు. స్పెషల్ షోస్ నుంచి టికెట్ రేట్స్ వరకు వెసులుబాటు ఇచ్చింది. టికెట్ రేట్స్, స్పెషల్ షోస్ గురించి పర్మిషన్ వచ్చిన వెంటనే ఏపీ ముఖ్యమంత్రి తమ మామయ్య నారా చంద్రబాబుకు మేనల్లుళ్ళు junior N T R, Kalyan Ram thanks చెప్పారు. ఈ సినిమాను ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన థియేట్రికల్ రైట్స్ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత సూర్యదేవర నాగవంశీ తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చిన వెంటనే A P deputy C M Pawan Kalyan, cinematography minister Kandula Durgesh కు thanks చెప్పారు. చంద్రబాబు నాయుడుకు ఎందుకు thanks చెప్పలేదని పలువురు విమర్శించారు. దాంతో చంద్రబాబుకు స్పెషల్ thanks చెప్తూ ట్వీట్ చేశారు. నాగవంశీ తప్పును ఎన్టీఆర్, kalyan ram రిపీట్ చేయలేదు. వాళ్ళిద్దరూ ముందు చంద్రబాబు పేరు ట్వీట్లలో రాశారు. ఆ తర్వాత పవన్, దుర్గేష్ పేర్లు పేర్కొన్నారు. చంద్రబాబును మామయ్య అని కాకుండా గారు అని సంబోధించడం గమనార్హం. వృత్తిపరంగా కాబట్టి మామయ్య అనలేదని, ఒకవేళ మామయ్య అనుంటే సొంత కుటుంబ సభ్యుల సినిమాలకు ప్రత్యేక అనుమతులు ఇచ్చారని విపక్షాలు విమర్శించే అవకాశం ఉందని ముందు చూపుతూ ఇలా చేశామన్నారు.